Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
తావూ చేసిన త్యాగం. 2000 సంవత్సరాల క్రితం చైనా దేశంలో సో పో తావూ అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన పాండిత్యానికి మెచ్చి ఆదరించే దాతలు లేక చాలా పేదరికం అనుభవించేవాడు. దూరంగా ఉన్న చూదేశపు రాజు కూడా గొప్ప పండితుడు, ఆయన పండితులను ఆదరిస్తాడని పేరు. మిత్రుల ప్రోద్బలంతో తావూ రాజును కలవడానికి కాలినడకన బయలుదేరాడు. దారిలో చలికాలం వచ్చింది. ఒక ఊరిలో యాంగ్ చియావు అయి అనే వ్యక్తి ఇంటికి వెళ్లి బస చేశాడు. అయి తావూకు చక్కగా అతిథి సత్కారాలు చేసి తాను కూడా తావూ కంటే గొప్ప పండితుడని నిరూపించుకున్నాడు. తావు అయ్యిని తనతో చూ దేశపు రాజు దగ్గరికి రమ్మని అడిగాడు. అయ్యి ఒప్పుకొని ఇద్దరూ కలిసి బయలుదేరారు. కొన్ని రోజుల ప్రయాణం తరువాత లియాంగ్ పర్వతాల మధ్యలో మంచు తుఫానులో చిక్కుకున్నారు. వారు ఇంకా 4 రోజులు ప్రయాణం చేస్తేగాని చూ దేశం చేరుకోలేరు. వృద్ధుడైన తావు చలికి తట్టుకోలేక తన పని అయిపోయిందని గ్రహించాడు. తావు తన చలి దుస్తులను అయ్యికి ఇచ్చి ముందుకు సాగమని బ్రతిమాలాడు. కాని అయ్యి అందుకు ఒప్పుకోలేదు. మనం ఇద్దరం వెళ్దాం, లేదంటే ఇద్దరం చద్దాం అని అన్నాడు. తావు ఎంత నచ్చజెప్పినా అయ్యి వినలేదు. చలినుంచి తప్పించుకోవడానికి ఇద్దరూ ఒక గుహలో తలదాచుకున్నారు. చలిమంట కోసం పుల్లలు తీసుకురావడానికి అయ్యి బయటికి వెళ్లాడు. అయ్యి తిరిగి వచ్చేలోగా తావు తన దుస్తులను గుహలో విడిచిబయట ఉన్న మంచు గోతిలో దూకి ప్రాణాలు విడిచాడు. తనకోసం తావు చేసిన ఈ త్యాగానికై చాలా దుఃఖించాడు. తావు శరీరాన్ని గుహలో భద్రపరిచి ఆయన దుస్తులు ధరించి చూదేశం చేరుకున్నాడు. చూరాజు అయి పాండిత్యానికి సంతోషించి అతడిని ఆస్థాన కవిగా నియమించి చాలా ధనమిచ్చాడు. అయితే సన్మానం పొందుతూ కూడా అయి దుఃఖించడం చూసి రాజు కారణమడిగాడు. అప్పుడు అయి తావు చేసిన త్యాగం గురించి రాజుకు చెప్పాడు. తావు ఔదార్యానికి ఆశ్చర్యపడిన రాజు అయితో కలిసి గుహ దగ్గరికి వెళ్లి తావుకు వైభవంగా అంత్యక్రియలు చేయించి అక్కడ సమాధి కట్టించాడు. ప్రతి సంవత్సరమయి ఆ సమాధి దగ్గరికి వెళ్లి నివాళులు అర్పించేవాడు. ఆయన మరణం తర్వాత సమాధి కవి పండితులకు ఒక యాత్రాస్థలమైంది.
For more videos, please like, share and subscribe to my channel and support me.